Pensions news friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ పథకంలో భారతదేశం అంతటా 70 మిలియన్లకు పైగా సభ్యులు ఉన్నారు. EPFO ఉద్యోగి మరియు యజమాని నుండి విరాళాలను సేకరిస్తుంది మరియు ఉద్యోగుల పదవి విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇంతలో PF సేవలను సులభతరం చేయడానికి ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ సందర్భంగా ఇది చందాదారులకు మరో శుభవార్తను అందించింది. ఉద్యోగి మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు PF claim కోసం ఎక్కువసేపు వేచి ఉండవలసిన అవసరం లేదు. సకాలంలో డబ్బులు చెల్లించాలని EPFO కీలక నిర్ణయం తీసుకుంది. దురదృష్టవశాత్తు కొంతమంది సభ్యులు ఊహించని విధంగా మరణిస్తారు. అలాంటి సందర్భాలలో మరణించిన సభ్యుల కుటుంబాలకు ఉపశమనం కల్పించాలని ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఒక ప్రకటన చేసింది. ఇప్పుడు వారు తమ PF మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి ఎక్కువసేపు వేచి చూడాల్సిన అవసరం లేదు. ఈ మార్పుకు సంబంధించి నిన్న కొత్త సర్క్యులర్ జారీ చేయబడింది. మరణ క్లెయిమ్ల పరిష్కారాన్ని సులభతరం చేయడానికి ప్రక్రియను సరళీకృతం చేశారు. మరణించిన చందాదారుల పిల్లల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేయబడుతుంది. EPFO యొక్క కొత్త PF నియమాలేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. మరణించిన వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాల దృష్ట్యా EPFO ఇప్పుడు మరణ క్లెయిమ్లను పరిష్కరించే ప్రక్రియను సరళీకృతం చేసింది. కొత్త EPFO circular ప్రకారం PF మొత్తాన్ని ఇప్పుడు మరణించిన సభ్యుని మైనర్ పిల్లల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ చేయబడుతుంది. దీనికి ఇకపై గార్డియన్షిప్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇప్పటి వరకు EPF సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం PF pension లేదా బీమా మొత్తాలను ఉపసంహరించుకోవడంలో పెద్ద సవాలును ఎదుర్కొంటుంది. వారి కోర్టు నుండి గార్డియన్షిప్ సర్టిఫికేట్ పొందవలసి ఉండేది. ఇది ఇతర పత్రాలతో పాటు ప్రాసెస్ చేయడానికి చాలా నెలలు పడుతుంది. ఇది కుటుంబాలకు ఆర్థిక భారాన్ని కలిగించడమే కాకుండా కుటుంబానికి చాలా కష్టాలకు దారితీస్తుంది. ఈ ప్రక్రియకు కొన్ని నెలలు పట్టేది. ప్రభుత్వం దీనిని తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుంది. EPFO ఒక నిర్దిష్ట EPF form 20ని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని PF ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉద్దేశించబడింది. ఈ ఫామ్ను మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. PF ఖాతా నుండి తుది క్లెయిమ్ చేయడానికి దీనిని ఉపయోగిస్తారు.